Welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు Nellore parliament Telugu Desam party organising secretary, ప్రత్యేకించి నెల్లూరు రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి విజయం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నటువంటి పఠాన్ సాబీర్ ఖాన్ గారు. ప్రజెంట్ నెల్లూరు రూరల్ నియోజకవర్గ రాజకీయాలు, ప్రత్యేకించి నెల్లూరు పార్లమెంట్ రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాట్లాడి విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ బాగున్నారా?
బాగున్నా
సార్ చెప్పండి, సవాళ్ళు ప్రతి సవాళ్లతో రూరల్ నియోజకవర్గంలో రాజకీయం అట్టుడికిపోతున్నారు, ఫలితం ఎలా ఉండే అవకాశం ఉంది?
నెల్లూరు రూరల్ నియోజకవర్గ రాజకీయాలు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలంతా రాష్ట్రం బాగుపడాలి అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉండాలి, చంద్రబాబు నాయుడు గారు రావాలి అని ఒకే ఘంటాపదంగా మాట్లాడుతూ ఉన్నారు. గతంలో కూడా చాలా ప్రదేశాల్లో తిరిగినప్పుడు ఏం చెప్తున్నా అంటే ప్రజలతో మాట్లాడుతుంటాం, టీ అంగళ్ళ దగ్గర, హోటల్స్ దగ్గర, ఏదైనా పెళ్ళిళ్ళలో, ఏదైనా ఫంక్షన్లు జరిగినప్పుడు, ఏదైనా కల్చరల్ కార్యక్రమాలు జరిగినప్పుడు ఏదైనా మాట్లాడేటప్పుడు ప్రజలు ఏమనేవాళ్ళు అంటే, ఏమయ్యా ఎలక్షన్లు ఎప్పుడు అని అంటే ఏం ఎలక్షన్ లేయా అనేవాళ్ళు. ప్రజెంట్ ప్రజలు ఏం చెప్తున్నారంటే ఏమయ్యా ఎలక్షన్ ఎప్పుడు ఎలక్షన్ అని అడుగుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్ల ప్రజలకు ఆ స్థాయిలో ఒక అవగాహన వచ్చేసారు.
కారణం ఏంటి?
వ్యవస్థలను నాశనం చేయటం, వ్యవస్థలను మేనేజ్ చేసుకుని వాళ్ళ సొంత పప్పం గడుపుకోవటం, పరిశ్రమలు రాకుండా పోవటం, సహజ వనరులు దోచేయటం, మాట్లాడిన వాళ్ళ స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రతిపక్ష పార్టీలు కానీ మాట్లాడుతూ ఉంటే దౌర్జన్యాలు పాల్పడటం, ఇవన్నీ ప్రజలు ఖచ్చితంగా గమనిస్తున్నారు. ఎందుకంటే చాలా చైతన్యం అయిపోయారు ప్రజలు. ఓటు మేము ఎందుకు వేస్తున్నాం, ఏ విధానానికి వేస్తున్నాం, ఎందుకు అభివృద్ధికి ఓటేయాలా, లేకపోతే రౌడీ రౌడీజానికి ఓటేయాలా, లేకపోతే దారుణాలకు ఓటేయాలా అనేది ఒక అవగాహనకు వచ్చేస్తున్నారు. గతంలో చాలా మంది చైతన్యవంతులు చేస్తున్నారు. కలెక్టర్లుగా ఉండేవాళ్ళు మీ ఓటు దీనికి ప్రభావితం చేస్తుంది, దీనికి చేయాలి, ఐదు సంవత్సరాలు మేము ఎన్నుకుపోయే వ్యక్తి మీ కుటుంబానికి వ్యవస్థకి పనికొచ్చేదనే విధంగా ఒక అవగాహన కల్పిస్తున్నారు. కానీ ప్రస్తుతం ఉన్న ప్రజలు చాలా చైతన్యవంతులయ్యారండి.
ఓకే, సో మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనపై విసిగి వేసారినటువంటి ప్రజలు మార్పు కోసంగా ఎలక్షన్ ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నారు.
చూస్తున్నారు ఐదు సంవత్సరాలు
ఓకే
ఎప్పుడెప్పుడు అదే ఎక్కడ కూడా అయినప్పుడు ఏం ఎలక్షన్ అనే ప్రజలు ఎప్పుడు ఎలక్షన్కి వచ్చారంటే అప్పుడే అర్థం మార్పు అవసరం అని.
ఓకే ఓకే సార్, నేనే నేనే తెలుసు మీ ప్రత్యేకించి మీ రూరల్ నియోజకవర్గంలో సవాళ్ళు ప్రతి సవాళ్ళు, వ్యూహ ప్రతి వ్యూహాలతో రాజకీయం బాగా తారాస్థాయికి చేరిపోయి ఉంది.
అది
మరి ఫలితం ఫలితం గురించి నేను అడుగుతున్నాను.
ఖచ్చితంగా ఫలితం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మూడోసారి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మంచి మెజార్టీతో గెలవబోతున్నారు. ఎందుకు చెప్తున్నానంటే దానికి ఆ అర్హత కలిగిన వ్యక్తి ఆయన. ఇప్పుడు గతంలో మేము తెలుగుదేశం పార్టీ నుంచి ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో కొనసాగుతా ఉన్నాం, మొదటి నుంచి తెలుగుదేశం పార్టీతో ఉన్నాం. కానీ నిత్యం ప్రజల్లో ఉంటాడు, రాజకీయ చైతన్యం ఉన్నటువంటి వ్యక్తి, విద్యార్థి దశ రాజకీయాల నుంచి ఈ రోజు దాకా కూడా నిత్యం ప్రజలకు అందుబాటులో వాళ్ళ యొక్క పోరాట పటిమ, ప్రజల్లో ఉండేటువంటి ఇబ్బందులు ఆయన వాయిస్ ద్వారా తీసుకున్నటువంటి విధానం, ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఉండేటువంటి వ్యక్తిగా ఆయనకి ఈరోజు ఒక మాస్ లీడర్గా అభిమానిస్తారు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేకి ఫోన్ చేయాలంటే ఎన్నో అంచెల వ్యవస్థ ఉంటుంది ఎమ్మెల్యే దాకా పోవాలంటే, కానీ శ్రీధర్ రెడ్డి గారి దగ్గర ఆ వ్యవస్థ లేదు. మామూలుగా ఒక పెద్ద వ్యాపారి అయినా, సామాన్య పళ్ళ బండ్లు పళ్ళ వ్యాపారి అయినా ఫోన్ చేస్తే నిమిషాల్లో ఫోన్ ఎత్తుకుని అడిగే పరిస్థితి.
పండ్ల వ్యాపారి.
ఎందుకనంటే ఏం నీ కష్టమైంది ఏంది అని చెప్పి పరిస్థితి. సో అలాగా
సో మొత్తానికి ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి శ్రీధర్ రెడ్డి గారి వైపు ప్రజలు మొగ్గుందని మీరు అంటున్నారు. ఓకే సార్, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కుడి భుజం అనుకోవచ్చు, అనుచరులు అనుకోవచ్చు, ఇంపార్టెంట్ పర్సన్ అనుకోవచ్చు.
ఖచ్చితంగా ఉన్నారు.
ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, శ్రీధర్ రెడ్డి గారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారికి ఇద్దరి మధ్య మాట మాటలో తీవ్ర స్థాయిలోకి వెళ్ళిపోతున్నాయి. దీనిపై మీరు ఏమంటారు?
అదేనండి, రాజకీయాలు రాజకీయాలుగా చేయాలా, వ్యక్తిగతం చేయకూడదు. ఎందుకనంటే విద్యార్థి రాజకీయాల నుంచి ఉన్నటువంటి శ్రీధర్ రెడ్డి గారు గతంలో కూడా మానవులతో కలిసి నడిచినటువంటి వ్యక్తిగా ఆయన సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది కాబట్టి గతంలో అనేక ఎవరు కూడా ఒక ఉన్నత స్థాయికి వచ్చినప్పుడు వాళ్ళ గురించి ఎవరు మాట్లాడకూడదు. ఆ రావడానికి వచ్చినటువంటి దారులు వెతుక్కోవాల్సిన అవసరం కూడా ఉంది. మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడుతున్నాం, ఉదాహరణకి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి వాళ్ళ సోదరుడు గిరిధర్ రెడ్డి గారు ఈరోజు అన్నకు దగ్గ తమ్ముడుగా ఆయన తూచా తప్పకుండా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ, నియోజకవర్గ ప్రజల నాయకులతో అందుబాటులో ఉంటూ, స్వచ్ఛంద సంస్థలు కానీ, సెటిలర్స్ కానీ, స్టేక్ హోల్డర్స్ కానీ వీళ్ళందరితో వీళ్ళందరితో మంచి సత్సంబంధాలు మెయింటైన్ చేసుకొని ఏ కార్యక్రమం చెప్పినా గంటలో చెప్పినా మరో గంటలో ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని నిత్యం అందుబాటులో ఉంటూ ఒక ఒక మంచి కోఆర్డినేషన్ గా ఒక, ఎందుకంటే అది అతను ఆల్రెడీ ఒక కొన్ని కంపెనీలో పనిచేసిన వ్యక్తిగా అతను కోఆర్డినేషన్ చేయడం చాలా ఈజీ. ఇవి జీర్ణించుకోలేక ప్రతిపక్షాలకి వాళ్ళకి ఏ మాట లేక వీళ్ళపై బురద చల్లే కార్యక్రమాలు లేకుండా ఒక దాడికి పాల్పడే విధంగా మాట్లాడుతున్నారు.
ఓకే
కొడతామంటారు, కొట్టుకొని తీసుకొని వెళ్తామని. ఏం భాష ఇది? ఒక ఉన్నది డెబ్బై సంవత్సరాల రాజకీయ కుటుంబంలో ఉన్నటువంటి విధానం ఇదేనా?
ఆర్ఎం విజయ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఎనభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు రాజకీయ కుటుంబం అంటున్నారు. ఇదేనా మీ రాజకీయ కుటుంబంలో మీరు నేర్పించినటువంటి విధానం? ఇదేనా చూసి ప్రజలు నేర్చుకోవాల్సింది?
అదే అదేనండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాళ్ళు కోటంరెడ్డి బ్రదర్స్ ని బాగా పొగిడిన వీళ్ళు పార్టీ మారిపోయిన వెంటనే చెడ్డవాళ్ళు అయిపోతారా?
అంతేనండి ఇప్పుడు ఖచ్చితంగా.
అయిపోయినట్టేనా వీళ్ళు కొంపతీసి?
ఎందుకంటే ఆయన ఎందుకు ఎగురుతున్నాడో బహుశా ఆయన మనసులో ఏ ఆలోచన ఉన్నాడు. ఈ రోజు కూడా ప్రభాకర్ రెడ్డి గారు ఈ రోజు రేపు నామినేషన్ దాకా ఉంటాడా అనేది గ్యారంటీ ఎవరైనా వాళ్ళ పక్కన ఉండే వాళ్ళు చెప్పనమని చెప్పండి. ఇంత ఫిరోషియస్గా ఎందుకు మాట్లాడుతున్నంటే మొన్న గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ప్రభాకర్ రెడ్డి గారు ఆ కల్లూరుపల్లి నుంచి దిగేసి వైఎస్ఆర్సీపీ కండువా కప్పుకున్నట్టు అలా ఏదైనా వేరే కండువా కప్పుకుంటాడేమో, నాకు అవకాశం ఉందని చెప్పేసి ఆయన ఒక దీని మీద ఆశతో ఉన్నాడేమో. ఖచ్చితంగా వాళ్ళకు కూడా గ్యారంటీ లేదు. ప్రభాకర్ రెడ్డి గారు లాస్ట్ దాకా కొనసాగుతారు, కడదాకా అదే పార్టీతో ఉంటారు, అదే పార్టీకి ఆయన అభ్యర్థిగా కొనసాగుతారు అనే నమ్మకాలు లేవు. కాబట్టి వాళ్ళ ప్రయత్నాల్లో భాగంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారినో గిరిరెడ్డి గారినో విమర్శిస్తే ఓహో వీళ్ళు సరిపోతారు దీనికి అని చెప్పి అలా ఆశాభావులుగా అవతల వాళ్ళ మీద పెట్టి వీళ్ళేదో లబ్ధి పొందాలని ప్రయత్నమే తప్ప వాస్తవానికి వీళ్ళకి వాళ్ళకి అంత వైరం లేదు. రాజకీయంగా వాళ్ళు లబ్ధి చేపించుకునేందుకు వీళ్ళపై విమర్శలు గురిస్తున్నారు తప్ప వీటికి కోటంరెడ్డి సోదరులు బెదిరేది చెదిరేది లేదు. వీళ్ళకు ఒక ఖచ్చితమైన ఒక క్లారిటీ ఉంది, ప్రజలు వీళ్ళతో ఉన్నారు. బిలో పావర్టీ నుంచి అప్పర్ మిడిల్ క్లాస్ దాకా ప్రతి ఒక్కరు కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో ఉన్నారు, ఉంటారు కూడా. ఎందుకంటే ప్రతి నిత్యం ప్రజలతో అందుబాటులో ఉండే విధంగా అతను మలుచుకున్నాడు కాబట్టి, ప్రజల్లో ఉన్నాడు కాబట్టి ఆ అర్హత అతను మాత్రమే ఉంది.
ఓకే సార్, మీరు నెల్లూరు పార్లమెంట్ పరిధిలో తెలుగుదేశం పార్టీలో ఒక కీలక బాధ్యతలు కూడా పోషిస్తూ ఉన్నారు, అధికార ప్రతినిధిగా ఉన్నారు.
అధికార ప్రతినిధిగా ఉన్నాను.
ప్రత్యేకించి మీ నెల్లూరు పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఈసారి ఫలితం ఎలా ఉండే అవకాశం?
ఖచ్చితంగా అండి. ఏడు నియోజకవర్గాల పార్లమెంటే కాదు, రాష్ట్రం మొత్తం ఒక మంచి గాలి వీస్తుంది.
నేను ఏడు ఏడు నియోజకవర్గాల గురించి అడుగుతున్నాను సార్.
ఏడు నియోజకవర్గాల్లో మంచి ఫలితాలు ఉంటాయి, మంచి ఫలితాలు ఉంటాయి.
అంటే అంటే ఏడుకి ఏడు కొట్టే అవకాశం ఉందా సార్?
ఎందుకనంటే
మీరు
ఉమ్మడి జిల్లా పదికి పది పదికి పది ఎమ్మెల్యే స్థానాలు, రెండు ఎంపీ స్థానాలు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఈసారి కంచుకోటగా తీర్చిదిద్దే పరిస్థితుల్లో అయితే ఖచ్చితంగా
రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి వచ్చిన క్లీన్ స్వీప్ ఈసారి టీడీపీ కొట్టబోతుంటారా మీ కూటమి?
పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏదే విధంగా అయితే జిల్లాలో తెలుగుదేశం స్వీప్ చేసిందో అదే పరిస్థితి రేపు రెండు వేల ఇరవై నాలుగులో చూడబోతున్నారు వైసీపీ వాళ్ళు.
ఓకే
ప్రజలు కూడా వాటికే తీర్పు ఇచ్చేటట్టున్నారు.
ఓకే సార్, నిన్న మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి ఉమ్మడిగా వెళ్తూ ఉండే ప్రజాక్షేత్రంలోకి ఇప్పుడు కొత్తగా భారతీయ జనతా పార్టీ బీజేపీ చేరింది. ఈ ఎఫెక్ట్ ఎలా ఉంటుంది?
భారతీయ జనతా పార్టీ ఒక బలమైన శక్తిలా పార్టీ పార్టీ అయింది. కేంద్రంలో పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నది, అనేక సంస్థలు సంస్కరణలు తీసుకొని వచ్చారు. ఏదైతే మనీ సంబంధించి ఏదైతే నోటు రద్దు విషయంలో కానీ అనేక విషయాలు చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీగా ఈరోజు భారతదేశంలో బీజేపీకి ప్రత్యామ్నాయంగా ఉండే పార్టీ ఏది కనబడే పరిస్థితి లేదు. అందుకోసం కొన్ని విధి విధానాలు కొన్ని ప్రజలకు వ్యతిరేకంగా ఉండొచ్చు. క్రమేణా వాటిలో కొన్ని మార్పు చేర్పులు ఉంటాయి. కొన్ని ఆర్డినెన్స్ కూడా తీసుకొని వచ్చి వాటిపై కొన్ని మార్పు చేర్పులు, ప్రజలకి నష్టం చేకూర్చే పని మేము తెచ్చిన యొక్క బిల్లుల్లో కానివ్వండి, మేము తీసుకున్నటువంటి నిర్ణయాల్లో ఉన్నప్పుడు ఏంటంటే ఒక పాలనాదర్శులుగా ఉండేటువంటి చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు, సీనియర్ లీడర్స్ దీనికి ఈ ఈ యొక్క కార్యక్రమానికి ఇలా కాదు ఇలా పోతే బాగుంటుంది అని చెప్పి ఆలోచన విధానం ఉండే వ్యక్తులు ఉంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. దాని తగ్గట్టుగానే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము కలిసి ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటానని మేము అనుకుంటున్నాం.
ఆహ్వానిస్తున్నారు మొత్తానికి.
రాష్ట్రం మొత్తం దేశం మొత్తం ఆహ్వానించినప్పుడు మేమెవరండి, ఖచ్చితంగా ఆహ్వానించాల్సిందే కదా.
అంతేనంటారా?
మేము నిమిత్త మాత్రమే.
ఓకే ఓకే
ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక జిల్లాలో ఒక పార్లమెంట్ పరిధిలో ఉన్నాము.
ఓకే
భారతదేశం మొత్తం ఒక పక్క నరేంద్ర మోడీ గారి వైపు చూస్తుంది.
ఓకే
సో అందువల్ల ఏంటంటే తప్పదు, అవి పరిస్థితుల అవసరాల రీత్యా రాష్ట్ర ప్రయోజనాల కోసం, జిల్లా ప్రయోజనాల కోసం, నియోజకవర్గ ప్రయోజనాల కోసం తెలుగుదేశం పార్టీ తీసుకునే నిర్ణయంపై ఖచ్చితంగా మేము.
సో జనసేన పార్టీతో తెలుగుదేశం పార్టీ మైత్రి బంధం ఎలా కొనసాగిందో భారతీయ జనతా పార్టీతో కూడా అలాగే కొనసాగుతుంది. మొత్తానికి రానున్న ఎన్నికల్లో కూటమిదే విజయం అంటారు.
గతంలో ఖచ్చితంగా భారీ విజయం, భారీ ఉంటుంది ఖచ్చితంగా.
భారీ విజయమా? ఓకే
ఎందుకంటే గతంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఉన్నది.
ఓకే
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎన్డీఏ గవర్నమెంట్లోనే నడిచిన తెలుగుదేశం ఎటువంటి ఇష్యూస్ లేవే, ప్రశాంతంగా పాలన కొనసాగించారు, అభివృద్ధి చేశారు.
సార్
పదహారు వేల వేల కోట్ల లోటు బడ్జెట్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పోయినా ఐదు సంవత్సరాలు మీరు చూసుకోండి, సిమెంట్ రోడ్లు కానివ్వండి, తార్ రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, పథకాలు కానివ్వండి, ఇవన్నీ గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చేసినట్టే ఈ ప్రభుత్వం వాటిపై పనులు నడిచినాయి. ఎక్కడ కూడా వీళ్ళు తట్ట మట్టేయలేదే,
సో ఈ ఐదేళ్ళలో డెవలప్మెంట్ అంటూ ఆ రాష్ట్రంలోనే లేదంటారు.
ఖచ్చితంగా లేదు.
సార్ సాబీర్ ఖాన్ గారు, మీరు చెప్తూ ఇందాక మాట్లాడుతూ భారీ విజయం కూటమిదే ఖాయం అంటున్నారు. ఓకే, ప్రత్యేకించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చోటా మోటా నాయకుల నుంచి సీఎం గారి దాకా మీ ఇంటికి మేలు జరిగింది అనిపిస్తేనే మాకు మద్దతు ఇవ్వండి అని ఒక రకంగా ప్రజలతో ప్రత్యక్షంగా వాళ్ళు ఓటును కోరుతున్నారు. ఇంతకీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో ప్రజలకు మేలు జరగలేదంటారా?
మేలు పథకాల విషయంలో వాళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళు వాళ్ళు కమర్షియల్ గా చేస్తున్నారండి. రాజకీయాన్ని వ్యాపారం చేసినటువంటి ఘనుడు జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయంలో వచ్చినప్పుడు ఏంటంటే ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి సంక్షేమం ప్యారలర్గా వెళ్ళాలి. అభివృద్ధి శూన్యం, సంక్షేమం ఇస్తున్నానంటున్నారు.
సంక్షేమం సంక్షేమం అన్న ఘనంగా ఉందంటారా?
సంక్షేమం ఘనంగా అంటే వంద రూపాయలు ఇస్తున్నారు, వెయ్యి రూపాయలు లాక్కుంటున్నారు. ప్రజలకు తెలియదు అంటారు.
ఇక్కడ కూడా డొల్లేనా
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు రేట్లు కానివ్వండి, కూరగాయల రేట్లు కానివ్వండి, పలసలకు వ్యాపారస్తులు కానివ్వండి, అలాగే పెట్రోల్ డీజిల్ కానివ్వండి, భారతదేశంలో పక్క రాష్ట్రంలో ఉండేటువంటి కర్ణాటకలో పద్నాలుగు రూపాయలుకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాదాపు పెట్రోల్ డీజిల్ పై పద్దెనిమిది నుంచి పద్నాలుగు రూపాయలు వేరియేషన్ ఎందుకు వస్తుంది?
సార్?
ఇవి ఎవరు చూడాలి? రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తి ఎందుకు చూడలేకపోయారు? దశల వారీగా మద్యం నిషేధం అన్నారు. ఈరోజు మద్యంపై లోన్లు తీసుకొని వచ్చి, అప్పులు తీసుకొని వచ్చి పథకాలు ఇస్తున్నారు. ఈ ప్రాణాలు చెలగాటం ఆడటం కాదా?
ఓకే
ఇప్పుడు ఒక ఆసరా పథకం, ఒక అమ్మఒడి పథకం చక్కగా అక్క చెల్లెమ్మలకు అంటున్నాడు, బిడ్డలకు అంటున్నాడు. తండ్రికేమో మందు తాపిస్తుంటేవి, భార్య పుస్తులు తెస్తుంది, ఒక పక్క మందు తాపిచ్చి వాటిపైన నువ్వు నిధులు తీసుకుని వచ్చి అక్క చెల్లెమ్మకి ఇచ్చి ఏం ఉద్ధరిస్తున్నావు నువ్వు? ఇది ప్రజలకు తెలియదా? ఖచ్చితంగా తెలుసు. ప్రజలు అవగాహనతో ఉన్నారండి, వాళ్ళకు తెలుసు. మేము గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక ఇంటికి నెలకు పదివేలు ఖర్చు అవుతుంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ముప్పై వేలు ఖర్చు అవుతుంది.
ఓకే ఓకే
వీళ్ళు ఇచ్చే పథకాలు ఏంటి, వాళ్ళకి అవుతున్న ఖర్చులు ఏంటి?
సో ఇస్తున్న పథకాల కన్నా ప్రజల నుంచి వసూలు చేస్తున్నటువంటి అమౌంటే ఎక్కువ తీసుకున్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
సార్, దేశానికి సంబంధించినటువంటి రాజకీయ చరిత్రలోనే, రాజకీయ పార్టీల చరిత్రలోనే దాదాపు నైంటీ పర్సెంట్ మేనిఫెస్టోని అమలు చేసినటువంటి పార్టీ మాది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటారు. ఇందుకే వారి మేనిఫెస్టో అమలులో కరెక్ట్గా జరిగిందంటున్నారా, కేవలం మాటలకు పరిమితం?
మేనిఫెస్టో జరిగింది అని చెప్తే తొమ్మిది నవరత్నాలు అన్నారు వాళ్ళు.
ఓకే.